ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనములోని చివరి మాట, నీకు సమృద్ధిగా మేలు కలుగు చేయును. దేవుడు నీకు సమృద్ధిగా మేలు కలుగు చేయును. ఆయన మాటలను మనము శ్రద్ధగా విన్నప్పుడు సమస్త విధములైన ఆశీర్వాదములను దేవుడు అనుగ్రహించేటువంటి వాడు. కనుక ఆయన అన్ని విషయములలో మీకు మేలు చేయును. మీరు ఇంట బయట ఆశీర్వదింపబడువారుగాను, మీ పశు సంపద ఆశీర్వదింపబడినది గాను, మీ చేతుల కష్టార్జితము ఆశీర్వదించబడినది గాను, మీరు రుణస్థులై రుణభారములలో చిక్కుకొని పోకుండా అప్పుల బాధల నుండి మిమ్మలను విమోచించినటువంటి వాడు మీకు అన్ని విధాలుగా తోడుగా నీడగా ఉండి సమృద్ధిగా మీకు ఆయన మేలును అనుగ్రహించేటువంటి వాడు. దేవుడు అనుగ్రహించేటువంటి మేలును ఏ మనుషుడు కూడా అడ్డుకోలేడు. ఆయన మీ పక్షమున మీకు తోడుగా ఉండి మిమ్మలను ఆయన ఆశీర్వదించేటువంటి వాడు. ఇంతవరకు నీ జీవితంలో నీవు మేలునే చూడకుండా ఉంటే ఈ దినము దేవుడు నీకు వాక్కునిస్తున్నాడు, నేను సమృద్ధిగా నీకు మేలును అనుగ్రహించేటువంటి వాడను, అనుగ్రహించెదను అని అంటున్నాడు. ఆయన ఇవ్వబోయేటువంటి మేలు మన జీవితానికి ఆశీర్వాదకరమైనటువంటిది, దీవెనకరమైనటువంటిది. కాలములు సమయములు దేవుని వశమున ఉన్నాయి. ఆయన ఎండిన భూమిని సమృద్ధి కలిగినటువంటి భూమిగా మార్చగలిగినటువంటి వాడు. అరణ్యములను ఎడారులను ఆయన సస్యశ్యామలముగా పచ్చదనముతో కలకలలాడునట్లు చేయడానికి ఆయన సమర్థుడు. ఎడారిలో మనుషులకు బండ నుండి నీళ్లను అనుగ్రహించి వారి దాహార్తిని తీర్చగలిగినటువంటి గొప్ప దేవుడు. అన్ని విషయములలో దేవుడు నీకు మేలును కలుగజేయువాడు, సమృద్ధిగా మేలును కలుగజేయువాడు.
ఆయన మేలును నీవు సంతృప్తితో పొందుకొనున్నట్లుగా కృపచూపు వాడై ఉంటూ ఉన్నాడు. ఏ విషయంలో నువ్వు వేదన చెందుతూ ఉన్నావు? ఇదిగో నేను ఎదురు చూసే ఏ కార్యము కూడా వర్ధిల్లనంటున్నది, ఈ మేలు నాకు జరగనంటుందని బాధపడుతున్నావా? ఇదిగో దేవుడు సమృద్ధి అయిన మేలుతో నిన్ను సంతృప్తిపరిచేటువంటి సమయము దగ్గరకు వచ్చింది. నమ్మకంతో దేవుని వాగ్దానాన్ని విశ్వసించి ప్రభు వైపు చూసి అడగండి. ప్రభువా, మీరు వాగ్దానము చేసితే ఈ మేలు చేత నన్ను సంతృప్తిపరచండి, దీవించండి, ఆశీర్వదించుడని అడగండి. ఆయన మీకు తోడుగా ఉండి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ యొక్క కార్యములను జయప్రదము చేయునుగాక. ప్రార్థించుకుందాం. మహాగణుడ, పరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం కలిగిన మా యేసు స్వామి, నీకు వందనాలు. నీ బిడ్డలను నీ కృపాకరములకు అప్పగిస్తున్నాను. అయ్యా, మీరు నీ బిడ్డలకు తండ్రి మీ మేళ్లను అనుగ్రహించి వారిని ఆశీర్వదించమని నీ కృపాకరములకు నీ బిడ్డలను సమర్పించుకుంటూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.